అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు మిమ్మల్ని ప్రేమిస్తున్నారు అనుకుంటున్న స్త్రీ మీ దగ్గర కేవలం డబ్బు కోసం మాత్రమే ఉన్నారు, మీ ప్రేమ కోసం కాదు అనే విషయాన్ని మీరు ఈరోజు తెలుసుకోబోతున్నారు. అయితే మీరు ఈరోజు జాగ్రత్తగా వ్యవహరించండి. ఆచితూచి అడుగు వేయడం ముఖ్యము. తెలివితేటలతో మాట్లాడండి. ఉద్యోగులు మెరుగ్గా పనిచేస్తారు. కష్టపడి మీరు పనిచేస్తారు. ఇక పని కార్యక్రమాల్లో చురుగ్గా ఉంటారు. తెలివిగా వ్యక్తులతో మాట్లాడతారు. హేతుబద్ధంగా ఉంటారు. మీరు పని పట్ల ఎక్కువగా జాగ్రత్తగా ఉంటారు. ఉద్యోగులు మెరుగైన పనితీరును కనబరుస్తారు. బడ్జెట్ వేసుకుని ముందుకు సాగుతారు. రుణ లావాదేవీలు చేయవద్దు. నియమాలు మరియు క్రమశిక్షణను అనుసరించండి. అజాగ్రత్తను అదుపులో ఉంచుకోండి. దుండగల నుండి దూరంగా ఉండండి. ప్రయత్నాల మేరకు అనుకూల ఫలితాలు ఉంటాయి. వృత్తి నైపుణ్యం పెరుగుతుంది. వినికిడి మాటలు నమ్మవద్దు. జాగ్రత్తగా ఉండండి. పనికిరాని చర్చలను అరికట్టండి. ఆర్థిక లాభాల విషయాలలో, ఆర్థిక విషయాలలో సహనం ప్రదర్శిస్తారు. హేతుబద్ధతను కాపాడుకుంటారు. ప్రణాళికాబద్ధంగా పనిచేస్తారు. ఉద్యోగ వ్యాపారంలో అప్రమత్తంగా ఉంటారు. శ్రమ మరియు సేవ యొక్క సమతుల్యతను కాపాడుకుంటారు. ఉద్యోగస్తులకు కూడా సమర్థవంతమైనటువంటి పనితీరు ఉంటుంది. తెలివిగా ముందుకు సాగుతారు. ఆర్థిక విషయాలపై నియంత్రణ పెరుగుతుంది. సహోద్యోగుల సహకారం ఉంటుంది. నియంత్రణను పెంచుకుంటారు. పని విషయాల ఓర్పు ఉంటుంది. అతిగా ఆవేశపడకండి. కోపాన్ని నియంత్రించుకోండి. ప్రేమ స్నేహం సంబంధాలలో భావోద్వేగాలను అదుపులో ఉంచుకోండి. ప్రియమైన వారిని గౌరవించండి. వాగ్దానాలకు కట్టుబడి ఉంటారు. ఇక ఓపిక పట్టు ఓపిక పట్టి ఉంటారు. చొరవ కట్టుబడి చొరవకు కట్టుబడి ఉండడం మంచిది. చొరవ తీసుకోకుండా ఉండండి. టెంప్ట్ అవ్వకండి. మిత్రులు సహకరిస్తారు. మీ మనసులో ఉన్నది చెప్పడంలో తొందరపడకండి. తొందరపడి మాట్లాడవద్దు. సంబంధాలను గౌరవించండి. ప్రియమైన వారిని వినండి. సంబంధాలలో బలం పెరుగుతుంది. మీ శత్రువుల జాబితాలో ఇంకొకరు వచ్చి చేరడం అనేది జరుగుతుంది. ఈ రోజు జాగ్రత్తగా వ్యవహరించండి. ఈ రోజు మీరు డబ్బును ఎక్కడ ఎలా సరైన దారిలో ఖర్చు పెట్టాలో తెలుసుకొని ఉండండి. చిన్న పిల్లల చేష్టలు, అమాయకత్వం వల్ల మీ కుటుంబ సమస్యలు పరిష్కరించడంలో ముఖ్య పాత్ర వహించి సహాయపడతాయి. మీ ప్రేమ భాగస్వామి మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు అన్నటువంటి వాస్తవాన్ని ఈ రోజు మీరు తెలుసుకోబోతున్నారు. భారీ భూ వ్యవహారాలు డీల్ చేసే స్థాయిలో మీరుంటారు. అందరినీ ఒక చోట చేర్చి మీరు మన కలుపుకుంటూ పోయే స్వభావం కలిగి ఉంటారు. మీ శరీర వ్యవస్థలోని తక్కువ శక్తి మీకు ఈరోజు చాలా రోగంతో పోరాడడానికి మీరు మోటివేట్ చేసుకుంటూ ఉంటారు కాబట్టి మీకు బిజీగా ఉండడానికి ఎక్కువగా ఉపయోగపడుతుంది. మీరు ఈరోజు మంచి పనులను చేయడానికి ఇష్టపడతారు. ఈరోజు మీరు ఒకటి రెండు చేసినటువంటి కార్యాల వల్ల, మంచి పనుల వల్ల మీకు త్వరగా లాభం అనేది మీ ముందు వచ్చి నిలబడుతుంది. మీ ప్రేమ భాగస్వామి మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు మరియు ఆ భాగ మీ ప్రేమ భా భాగస్వామి వలన మీకు ఈరోజు ధనలాభం కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. భారీ భూ వ్యవహారాలు డీల్ చేసే స్థాయిలో మీరుంటారు. అందరినీ ఒక చోట చేర్చి మీరందరినీ కలుపుకుంటూ పోతారు. మీ శరీర వ్యవస్థలో తక్కువ శక్తి ఉంది, దానిని దీర్ఘకాలిక విషయంలో అది పనిచేస్తుంది. కానీ మీరు మీ మిమ్మల్ని మీరు చాలా బాగా మోటివేట్ చేసుకుంటూ ముందుకు సాగిపోయే గుణం కలిగి ఉంటారు. రోగంతో పోరాడాలని అందరినీ కూడా మోటివేట్ చేస్తూ ఉంటారు. ఈరోజు మీ జీవిత భాగస్వామి చేసే అమాయకపు పనులు మీ రోజును అద్భుతంగా మారబోతున్నాయి. ఇక విద్యార్థులైతే కష్టపడి ఫలితాలను సాధిస్తారు. ఉద్యోగస్తులకు మంచి కాలం ఉంది. లక్కీ సంఖ్య తొమ్మిది, లక్కీ కలర్ అయితే వైలెట్. మరియు నేటి పరిహారంలో ఒక మట్టి పాత్రను తీసుకొని ఆ మట్టి పాత్రలో రాళ్ల ఉప్పు వేసుకొని, నిండుగా రాళ్ల ఉప్పు వేసుకున్న తర్వాత నాలుగు గరుడ ముక్కు కాయలు దాని మీద పెట్టి ఆ ఈ యొక్క మట్టి పాత్రను నైరుతి మూలాన అయినా ఈశాన్య మూలాన అయినా పెట్టాల్సి ఉంటుంది. ఈ విధంగా చేయుట వలన మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ బయటకు పోతున్న తర్వాత మీరు పూజ చేయవలసి ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.